నేడు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యులు అంబటి సతీష్ కుమారుడు పెంచల జ్ఞానేశ్వర్ మూడవ పుట్టినరోజు సందర్భంగా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ నందు వెజిటేబుల్ రైస్, చికెన్ కర్రీ, పండ్లు వృద్ధులకు, వికలాంగులకు అందించారు. మొదటగా కేక్ కట్ చేసి అందరికీ పంచి సంబరాలు చేసుకోవడమైనది. ఈ సందర్భంగా వృద్ధులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. తదనంతరం సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అంబటి సతీష్ వారి కుమారుని పుట్టినరోజును నిరుపేదలైన వృద్ధులు, వికలాంగుల మధ్య జరుపుకోవడం చాలా అభినందనీయమని కొనియాడారు. అదేవిధంగా సేవా కమిటీ సభ్యులందరూ కూడా వృద్ధాశ్రయాలు, అనాథాశ్రయాలు, అంధులాశ్రయాలలో జరుపుకోవాలని సూచన ఇచ్చారు. ప్రభుత్వం ఇటువంటి ఆశ్రయాల ఏర్పాటు చేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో A Murali, V Srinivasulu, K Jayaramaraju, A Phanindra, Shanti, Aruna, Padu, Gautami, Umamaheswari, Padmavathi, Rafi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ నందు మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యులు అంబటి సతీష్ గారి కుమారుడు పెంచల జ్ఞానేష్ గారి జయంతిని, పుట్టినరోజున పండగని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సతీష్ మన యొక్క స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ నందు అనాథలు, వికలాంగులు, వృద్ధులు ఉన్నారు. ఇక్కడ ఎంచుకోవడం, ఇక్కడ చేయాలని అనుకోవడం చాలా హర్షించదగ్గ విషయం, చాలా గొప్ప విషయం. ఏమంటే మన ఇంట్లో ఎప్పుడూ చేసుకుంటాం, కానీ అనాథలు, వికలాంగులు, విద్యార్థులు ఇలా ఇలాంటి చోట్ల చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారిని ప్రత్యేకంగా ఈరోజు అభినందిస్తున్నాను. అదేవిధంగా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వృద్ధులు, వికలాంగులు, అనాథలకి మరియు చెవిటి, మూగ విద్యార్థులకి వారికి కావాల్సిన సామగ్రి కూడా పలు చోట్ల అందిస్తూ వాళ్లకు సేవ చేయడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా చలికాలంలో వృద్ధులకు, వికలాంగులకు మరియు అనాథలకు రగ్గులు పంపిణీ చేయడం, దుప్పట్లు పంపిణీ చేయడం, చీరలు పంపిణీ చేయడం, ఇటువంటి కార్యక్రమాలు మా యొక్క సేవా కమిటీ సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. మరియు ముఖ్యంగా ఈ సందర్భంగా మేము గవర్నమెంట్కి చెప్పేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి వృద్ధాశ్రమాలను ప్రభుత్వం ఆదుకొని ఆ వృద్ధాశ్రమాలకు సొంత భవనాలు ఏర్పాటు చేసే విధంగా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా అనాథలకే, వృద్ధులకు, వికలాంగులకు ఒక మంచి వసతి గృహం ఏర్పాటు చేసి అక్కడ వారికి భోజన సదుపాయాలు మరియు డాక్టర్ సదుపాయాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అదేవిధంగా పెంచల జ్ఞానేష్ దినదినాభివృద్ధి చెందుతూ మంచి విద్యను అభ్యసించి బాగా ఉన్నత శిఖరాలకు చేరాలని చెప్పేసి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జీవించాలని చెప్పేసి మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ తరఫున ప్రత్యేకంగా వారిని మేము ఈరోజు ఆశీర్వదిస్తున్నాం. ఈరోజు స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ నందు గల అందరికీ కూడా భోజన సదుపాయాలు మరియు పండ్లు, చాక్లెట్లు, కేకు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆయురారోగ్యాలతో దినదిన దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ మంచి స్థాయికి చేరాలని కోరుకుంటున్నాం.
అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీభవ.